కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది రాజకీయ నాయకులు రాజీనామా చేస్తున్నారు. మొన్న విజయసాయి రెడ్డి గారు కూడా రాజీనామా చేశారు. దాని గురించి ఏమంటారు?
వాస్తవంగా ఒక వ్యక్తిని బాగా నమ్మితే మోసం చేయకూడదు, వెన్నుపోటు పడకూడదు. ఆయన రే కుర్చీ తాగు, రే కుర్చీ మడత పెట్టే ఎలా అంటే, ఇప్పుడు జగన్ అనే వ్యక్తి మంచిగా చెడ పక్కన పెడితే, ఏం పేరు విజయసాయి, ఆయన్ని ఎంతో అద్భుతంగా పైకి తీసుకొచ్చాడు. సొంత అన్నకంటే ఎక్కువ నమ్మాడు. మరి ఏ రాజకీయ ప్రలోభం కోసం బయటకు వచ్చేసాడో అర్థం కాదు. వెన్నుపోటు అది మా వెన్నుపోటు. వాళ్ళు చెడ్డోళ్ళు అవ్వచ్చు, మంచోళ్ళు, మనం మనకు మనసుకు నచ్చకపోతే మనం చెడ్డోళ్ళుగా మనం చెప్తా ఉంటాం. కానీ అంత నమ్మిన వాడు ఎక్కడో విదేశాల్లో జగన్ ఉంటే అది అంత దుర్మార్గం అంటే అంత నీచ రాజకీయాలు. ఆ శత్రువు అవ్వచ్చు మనకి, అలా చేయకూడదు అసలు. అలాంటి వ్యక్తి అలా చేసినప్పుడు పక్క వాళ్ళు కూడా రే బాబు ఏదో జరుగుతుందని చెప్పి పక్క పోతారు. అటు పార్టీ పాత్ర అయిపోవడానికి కొంచెం అవకాశాలు ఉన్నాయి, అలా చేయకూడదు.